హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సమ్మర్ హాలిడేస్ మీ పిల్లలు ఇంట్లో ఖాళీగా ఉన్నారా? అయితే ఈ వీడియో మాత్రం తప్పకుండా చూపించండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు సమ్మర్ హాలిడేస్లో ఏమేం చేస్తున్నారు? మేమైతే మా మమ్మీకి ఇలా హెల్ప్ చేస్తున్నాం అనమాట. మీరు కూడా ఇలా మీ మదర్స్కి హెల్ప్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నేను ఇలాగే ప్రతి సమ్మర్ హాలిడేస్లో కూడా పిల్లలకి ఏదో ఒక పని నేర్పిస్తూ ఉంటానండి. అంటే వాళ్ళకు కూడా తెలియాలి కదా, ఇంట్లో ఏదో ఒకటి అంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేయడమా, లేదంటే అలమార్లో బట్టలు మడత పెట్టడమా, ఇలా డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేసి సర్దడమా, ఇలాగా చేపిస్తూ ఉంటానన్నమాట. అయితే ఫ్రిడ్జ్ క్లీనింగ్ మాత్రం నా పెద్ద కూతురికి అప్పచెప్పానండి. తర్వాత డ్రెస్సింగ్ టేబుల్, మిర్రర్స్ అవన్నీ క్లీన్ చేయడం మాత్రం నా చిన్న కూతురికి అప్పచెప్పానమాట. ఫ్రిడ్జ్ చూస్తున్నారా ఎంత దట్టి దట్టిగా ఉందో చూస్తున్నారు కదా. ఫ్రిడ్జ్ క్లీన్ చేయకముందు ఎలా ఉంది, క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంది. కానీ ఏ పని చేసినా మాత్రం నీట్గా పర్ఫెక్ట్గా చేస్తారండి వీళ్ళిద్దరు కూడా. వీళ్ళకి ఇంట్లో ఇలా పెద్ద పెద్ద పనులు అప్పుడప్పుడు అప్పచెప్తా ఉంటాను కదా, వాళ్ళు చేసిన తర్వాత వాళ్ళకి పాకెట్ మనీ ఇస్తానండి. ఆ మనీ దాచిపెట్టుకొని మంచిగా వాళ్ళకి ఏం కావాలో అది కొనుక్కుంటా ఉంటారు.
ఇంతకు మీరు వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా ఇంకా మా అక్క ఎంత మంచిగా క్లీన్ చేసిందో ఫ్రిడ్జ్ని.
మా ఫ్రిడ్జ్ అద్దంలా మెరిసిపోతుంది కదా. ఓకేనండి, బాయ్ బాయ్, thank you.